హలో అండి, అందరికీ నమస్కారం. మీరిచ్చిన ప్రోత్సాహంతో మరో కథ చదవడానికి సిద్ధమైపోయా. ఈరోజు కథ శిష్యుల సందేహం. పూర్వం సిద్ధేశ్వర శర్మ అనే ఒక గురువుగారు ఉండేవారు. ఆయన తన శిష్యులతో గ్రామ పర్యటనలు చేస్తూ ప్రవచనాలు చెబుతుండేవారు. ఒకసారి ఆయన తన అనుచరులతో పర్యటిస్తుండగా ఈ విషయం తెలిసి ఓ గ్రామవాసులు కొందరు, అయ్యా మీకు స్వాగతం, మా గ్రామంలో కొద్ది రోజులు ఉండండి, మీకు సకల సదుపాయాలు కల్పిస్తాం అన్నారు. అప్పుడు గురువుగారు వారి ఆహ్వానాన్ని, ఆతిథ్యాన్ని సున్నితంగా తిరస్కరించారు. వారికి తన ఆశీర్వాదాలు మాత్రం అందజేసి ముందుకు కదిలారు. తర్వాత వారు మరో గ్రామం చేరుకున్నారు. శిష్యులారా, మనం ఇక్కడ విశ్రమిద్దాం అని అన్నారు సిద్ధేశ్వర శర్మ. కానీ అక్కడ గురువుగారిని ఎవరూ పలకరించలేదు. దీంతో ఆయనే అక్కడున్న వ్యక్తులతో, మీ గ్రామంలో మాకు తలదాచుకోవడానికి ఒక స్థలం చూపించండి అని అన్నారు. వాళ్ళు సరిగ్గా సమాధానం ఇవ్వకుండా అవహేళనగా మాట్లాడారు. ఆ తర్వాత శిష్యులు మరికొందరిని ఇలాగే అడిగితే వాళ్ళు చాలా పొగరుగా సమాధానం చెప్పారు. గురువుగారు మాత్రం ఆ గ్రామంలోనే ఆగుదామన్నారు. దాంతో శిష్యులు గురువుగారితో, ఇంతకుముందు గ్రామస్తులు సకల సదుపాయాలు కల్పిస్తామంటే మీరు వద్దన్నారు. ఇక్కడేమో వీళ్ళు మనకు కనీస మర్యాదలు కూడా ఇవ్వడం లేదు. మీ ఆంతర్యం ఏంటో మాకు అర్థం కాలేదు అన్నారు. దీనికన్నా ముందు గ్రామంలోని ప్రజల్లో వినయ విధేయతలు, సంస్కారం, గౌరవం, మర్యాద పుష్కలంగా ఉన్నాయి. అటువంటి చోట మనం కొత్తగా ఉపదేశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ గ్రామస్తులు కనీస మానవత్వం, మర్యాద లేకుండా ఉన్నారు. వీరికి నేను ఉపదేశం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాలుగు మంచి మాటలు చెప్పి వీరిని మార్చాలి. అందుకే ఇక్కడ ఆగుదామన్నాను అని వివరించారు సిద్ధేశ్వర శర్మ. అప్పుడు శిష్యులందరికీ అర్థమైంది. తలూపి బస కోసం ఏర్పాట్లు చేయడానికి ముందుకు కదిలారు.